పోయి మరి ఎంతో కొంత మరి కొత్తవాడికి కూడా వాటా రావాలి, అసలు వాడికి కూడా ఇవ్వాలి. సరే, అసలు వాడు ఎవడో నేను చెప్పనమ్మా నా నోటితో. సో కాబట్టి ఓ బ్రహ్మాండమైన స్కీము, బాగా ప్రాచుర్యంలో ఉన్న నలిగిన స్కీము, నా పార్లమెంట్లో కూడా బాగా నొక్కేసిన స్కీము. ఆ స్కీమ్ని మరి ఇక్కడ కూడా ప్రవేశపెట్టారు. నలభై అడుగుల రోడ్డు, అదొక ప్రైవేట్ స్మాల్ కాలనీ, అదేమి జాతీయ రహదారి కాదు, దసపల్లా ఇల్లు, ఏదో ప్రశాంతంగా అందులో బతుకుతున్నారు ఎంతో మంది రిటైర్ అయిన వాళ్ళు, చాలామంది ఇల్లు కట్టుకున్నారు. ఇప్పుడు నలభై అడుగుల రోడ్డుని వంద అడుగుల రోడ్డు చేయాలని అంటే వన్ షాట్ టూ బర్డ్స్ కాదు, ఇంకా మల్టీ బర్డ్స్. సో అందులో ఉన్న గుట్టు ఏంటంటే నలభై అడుగుల రోడ్డు వంద అడుగులు చేయాలి, ఓకే ఓ రెండు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు వేయాలనుకోండి. ఆ పొడుగుతూ ఎక్వైర్ చేసి తొంభై ఎనిమిది వేలు ఉన్న ఆ వాల్యూని రెండు లక్షలు చేశారు. సో వంద అడుగులు రోడ్డు చేస్తే ఏదైతే ఆ రోడ్డుకి ఇచ్చారో దానికి టీడీఆర్ల రూపంలో కనీసం ఒక వెయ్యి కోట్ల రూపాయలు. అలాగే ఆ దసపల్లా రాణి గారి ప్రాపర్టీలో ఎప్పుడో బ్రిటిష్ వారి కాలంలో ఒక సర్క్యూట్ హౌస్ ఉంది. ఆ తర్వాత రెండు పెద్ద వాటర్ ట్యాంకులు కట్టారు. అవి ప్రభుత్వ స్థలమే అని అనుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వ స్థలమే, కానీ అది రాణి గారిదని ఆవిడ అనుకున్నారు. సో మొత్తం మీద యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ నెగ్గేదాకా, వీళ్ళు డీల్ ఫైనాన్షియల్ డీల్ క్లోజ్ చేసేదాకా అది ట్వంటీ టూ ఏలో ఉంది దసపల్లా భూములు. ఆ దసపల్లా భూములు ఏ మరి కోర్టులో సరిగ్గా రిప్రజెంట్ చేయలే. రిప్రజెంట్ చేయనప్పుడు కోర్టు ఆర్డర్ ఇస్తుంది. ఏ కోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఇంకా మళ్ళీ మన కష్టం అమ్మ అలాగా మన కోర్టుని. అసలు ఎప్పుడైనా అసలు ఈ ప్రభుత్వం ఏదైనా కోర్టు తీర్పుని శిరస వహించిందా? అందరికీ నెల రెండు నెలల ఇటు మళ్ళీ చీఫ్ జస్టిస్ గారు కోర్టుకి వెళ్తూ కొద్ది రోజులు ఆపించుకుంటాం, ఇదే కదా ఇక్కడ జరిగేది. ఏనాడు కోర్టు చెప్పిన ఏ తీర్పుని పాటించని ఇల్లు ఈ పాలగాళ్ళు పైవాడికి ఇచ్చిన వాటాల కోసం ఆ అమ్మో సుప్రీంకోర్టు చెప్పింది మనం క్లియర్ చేసేయాల్సిందే అని చెప్పి ఆ కలెక్టర్ మల్లికార్జునరావు ఉన్నారు చేస్తారు, అయిపోయాయి. ఇప్పుడు ఇదొక వెయ్యి కోట్లు టీడీఆర్లో. అప్పుడు ఏదైతే ఇంకా సర్క్యూట్ హౌస్ వంద వందేళ్ళ పైన అవన్నీ కూడా దసపల్లా భూములే. సో కాబట్టి ఇప్పుడు అవన్నీ ప్రభుత్వం తీసేసుకుంటాను కాబట్టి దానికి కూడా టీడీఆర్ల రూపంలో ఇచ్చేసి ఇల్లుకే. సో వీళ్ళకి రూపాయి ఖర్చు లేకుండా ఇప్పుడు వాళ్ళకి సపోజ్ టీడీఆర్ బాండ్ల వర్త్ రెండు వేల కోట్లు వస్తుంది, ఓ వెయ్యి కోట్లు అమ్మేస్తాడు. ఆ వెయ్యి కోట్లు తీసుకుని వీళ్ళు జీరో కాస్ట్ కన్స్ట్రక్షన్ మొదలెడతారు. ఈ వంద అడుగుల రోడ్డు టీడీఆర్ బాండ్లే కాకుండా ఒకసారి వంద అడుగుల రోడ్డు వస్తే నువ్వు హై రైజ్ అపార్ట్మెంట్లు కట్టుకోవచ్చు, ఇరవై అంతస్తులు మినిమం. నలభై అడుగుల రోడ్డు ఉంటే ఐదు అంతస్తులే కట్టాలి. సో ఈ లేఅవుట్లో అంతా మనోళ్ళు ఆక్యుపై చేస్తారు, పాలెగాళ్ళు ఇద్దరు లంబో జంబు. సో వీళ్ళు ఇప్పుడు హై రైజ్ బిల్డింగ్స్ కట్టుకోవడానికి పర్మిషను. సో అక్కడ ఇంకెన్ని వేల కోట్లు మిగులుతుందో తెలియదు. ముందు పెట్టుబడి లేకుండా ఇది దీని అంతటిని మరి సోదరుడు మూర్తి యాదవ్ అని అతని పోస్ట్ ఓన్లీ కార్పొరేటర్ విశాఖపట్నంలో అయినప్పటికీ మరి ఇటువంటి ప్రభుత్వంతో మరి తెలిపిలేని పోరాటం, వెరపులేని పోరాటం, భయం లేని పోరాటం మరి యువకుడు మూర్తి యాదవ్ చేస్తున్నాడంటే హ్యాట్స్ ఆఫ్ తమ్ముడు, నీకు అద్భుతంగా చేస్తున్నావు. ఒక రిషికొండని అలాగే పట్టుకున్నావు, ఆంధ్ర యూనివర్సిటీలో జరుగుతున్న అన్యాయాల్ని నువ్వు అలాగే పట్టుకున్నావు, అక్కడ జరుగుతున్న అసాంఘిక కార్య కార్యక్రమాలను కూడా నువ్వు అలాగే పట్టుకున్నావు. సో మరి ఇలాంటి జన సైనికుడు డెఫినెట్గా మరింత ఉన్నత పదవుల్లోకి వెళ్తే ప్రజలకు న్యాయం జరుగుతుంది. నిన్ను భగవంతుడు చల్లగా చూడాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మూర్తి. నీ పోరాటం అనితర సాధ్యం విశాఖపట్నంలో నువ్వు చేసేది. మరి ఇటువంటి రాబందుల మధ్యన నువ్వు ఇంత ధైర్యంగా ప్రెస్ మీట్లు పెట్టి మనగలుగుతున్నావంటే అది కేవలం నీ మనోధైర్యమే. ఎంతో మందికి రాబోయే రోజుల్లో కూడా స్ఫూర్తిస్తుంది. ముఖ్యంగా విశాఖపట్నంలో ఇంకా ఎక్కువ స్ఫూర్తిని నింపాలి మూర్తి. ఇప్పుడు ఈ రకంగా రెండు వేల కోట్లకి ఇనీషియల్ బ్యాండ్, తర్వాత అష్యూర్ ఎస్టేట్స్ ద్వారా మల్టీ స్టోరీ బిల్డింగ్స్ కట్టి దోచుకో దాచుకో పంచుకో. ఎనీహౌ ఇవన్నీ టెంపరీ. మీరు బాండ్లు ఇచ్చినా అన్ని క్యాన్సిల్ చేసి పడదొప్పుతాం మేము వచ్చిన వెంటనే.
కాన్ఫిడెన్స్తో చెప్తున్నా, మేము వచ్చిన వెంటనే ఇదేం కుదరదు. చాలా మందిని బొక్కలో కూడా వేయటం జరుగుతుంది. ఇందుకు సహకరించిన అధికారులకి అందరికీ కూడా మీ ఇష్టం వచ్చినట్టు మీరు వందేసి అడుగులు రోడ్లు వేసేయటం, చాలా మంది అక్కడ ఎగ్జిస్టింగ్ హౌసెస్ వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చారు, కోర్టుకు కూడా వెళ్తున్నారు. మరి కోర్టు కనికరిస్తుందా వదిలేస్తుందా నాకు తెలియదు. వదిలేసినా కూడా మూడు నెలల కాలం పెద్దగా ఇల్లు ఈ మూడు నెలల్లో పెద్ద కట్టేసేది ఏమీ లేదు. అందరినీ కటకటాల వెనక్కి పంపటం ఖాయం. నా ఊరు ఏదైనా, నా పదవి ఏదైనా, కేంద్రంలో ఉన్నా రాష్ట్రంలో ఉన్నా వదల బొమ్మాలి వదల. ఈ ఇక్కడికి ఆగండి. సరే, మళ్ళీ మీరు వస్తే దోచుకోండి, కానీ point nought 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 one percent కూడా అవకాశం లేదు. మీకు ముప్పై సీట్లు మించి రావు. ఐబీ రిపోర్ట్ కూడా అదే. సో కాబట్టి తగ్గండి. అయినా ప్రజల దరిద్రం అలా ఉంటే మీరు వస్తే అప్పుడు నేను చేయగలిగింది ఏమీ లేదు. కానీ పాయింట్ not not one కూడా కాదు కదా, జీరో పర్సెంట్ మీరు రావటం అది. అంచేత తగ్గండి బ్రదర్స్, తగ్గండి. ఏంటి పాలెగాళ్ళారా, కాస్త మీ దాహానికి గ్యాప్ ఇవ్వండి. చూద్దాం ఆ రిషికొండ మరి ఆ రిపోర్ట్ ఏమొస్తుంది, ఈయన అక్కడికి ఎప్పుడు వెళ్తారు, ఇవన్నీ కూడా చూద్దాం. ముగించే ముందు మరి ఈ పోరాటం, అంగన్వాడీల పోరాటం అలాగే నడుస్తుంది. అంగన్వాడీ మనం మన నెంబర్లు చెప్పుకోవాలా. ఆరు వేల ఐదు వందలు జీతంగా ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు పదివేల ఐదు వందలు చేశారు. అప్పుడు తెలంగాణ ఆల్మోస్ట్ అదే సమయంలో కొద్ది రోజుల తర్వాత పద్నాలుగు వేల ఐదు వందలు చేశారు. మరి ఈయన నేను తెలంగాణతో సమానంగా ఇస్తానని చెప్పి చెప్పటం, చెప్పిన తర్వాత స్వల్పంగా పెంచటం జరిగింది తప్ప ఆయన అన్నమాట నిలబెట్టుకోలేదు. కాబట్టి న్యాయ పోరాటం చేస్తూ ఉంటే మరి పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు కూడా ఇప్పుడు వారికే మద్దతు పలుకుతున్నారు. తెలుగుదేశం పార్టీ కూడా వారి కష్టాలను చూసి డెఫినెట్గా రేపు ప్రభుత్వం మారిన తర్వాత వారి కష్టాన్ని కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది అని చెప్పి హామీ ఇవ్వటం మంచి పరిణామం. ఏదైనా మరి మూడు నెలల్లో మరి వాళ్ళు ఓపిక పట్టవలసి ఉంటుంది. అలాగే హోంగార్డ్స్ కూడా మరి తెలంగాణతో సమానంగా ఆ పోలీస్ చేసే పని హోంగార్డ్ చేసే పని ఒకటే కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో వాళ్ళ కష్టాలను చూసి మనసు చెలించి కళ్ళెమ్మట నీళ్ళ సుడులు తిరిగి మరి వారికి అభయం ఇచ్చారట. మరి ఆ తర్వాత ఏమీ లేదు. వాళ్ళకు కూడా అతి తక్కువ జీతాలుంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఎలా అయితే వెయ్యి రూపాయల పెన్షన్ని రెండు వేల రూపాయలు చేశారో హోంగార్డుల శాలరీని కూడా కన్సిడరబుల్గా ఆయన పెంచడం జరిగింది. తెలంగాణలో ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తున్నారట. మరి చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది వేలకి పెంచడం జరిగింది, పద్దెనిమిది వేల ఐదు వందలకి. ఇక్కడ ఆ తర్వాత తెలంగాణలో ఇరవై ఆరు వేలు చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణతో సమానంగా వీళ్ళకి ఇస్తానని చెప్పటం, ఆ తర్వాత మూడు వేల రూపాయలు పెంచి ఇరవై ఒక్క వేల ఐదు వందలకి అంటే ఎయిటీన్ ఫైవ్ నుంచి ట్వంటీ వన్ పాయింట్ సంథింగ్కి తీసుకురావటం జరిగింది. మరి పొద్దున్నుంచి రాత్రి దాకా రెక్కలు ముక్కలు చేసుకుంటున్నాడు. ఏడు వందల పది రూపాయలు డైలీ కూలీకి వెళ్ళినా కూడా అంతే వస్తుంది. తాపీ మేస్త్రికి ఇంకా ఎక్కువే వస్తుంది. మరి కానిస్టేబుల్ చేసే పనే హోంగార్డ్ చేస్తున్నప్పుడు తెలంగాణలో మరి ఇస్తున్నప్పుడు వారికి పైగా మనం మాట ఇచ్చినప్పుడు జగన్ అనేవాడు మాట తప్పడు మడం తిప్పడు అని పదే పదే అదే పనిగా మనకు మనం చెప్పుకొని మన భుజాలు మనం తట్టుకుంటున్నప్పుడు మరి ఈ అంగన్వాడీ సమస్య, ఆ హోంగార్డుల సమస్య కూడా మరి పరిష్కారం చూడగలిగితే చూడండి, లేదంటే వాళ్ళకి పట్టిన పీడని వారే వదిలించుకుంటారు. ఓకే, ఇంకేమైనా ఉన్నాయా?